ಒಂದ ಈ ಒಂದು ಅಥವಾ ತಾಂಡು ಅಂತ ಯಾರಾದ್ರೂ ರೆವಿನ್ಯೂ ಪಾತ್ರೆಲ್ಲ ಮೂರು ಸೇರಿಸಿ ಅವರು ಪಟ್ಟಾಕುವಂತಹ ವ್ಯವಸ್ಥೆಯನ್ನು ಮಾಡ್ತಾರೆ

ఏడుకొకటి బస్సు రొడర్లమే ఇది ఏనాడు ಮಾಡಿದ್ರೆ మీ కాంగ్రెస్ ಪಕ್ಷల అధ్యక్షా డికే సుఖమర్ను ఆయినప్పుడు ఈ సినిమా వాటి ఇల్ల రాధనతో అందుకనేకి నేను నా జమీదారుల సంప్రదించి నేను ఇబ్బవోగి వన్మరేగి గ్యారెంటీ దాస్తకు కొడు చెయ్యకి అవుకి పరిశసి అదన్న

ముఖా మొక్క హిరియరు కూడా